ఉమ్మడి హన్మకొండ జిల్లాలోని నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించేందుకు పలు కోర్సులకు ఉచిత శిక్షణ తరగతులను గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ నిర్వహిస్తోంది. అయితే ములుగు ఏజెన్సీ ప్రాంతం నుంచి వచ్చే మహిళలకు హన్మకొండ దూరం కావడంతో వారికి ఇబ్బందిగా మారింది. దీంతో ఈ సంస్థను జిల్లాలోని ఏటూరు నాగారం మండల కేంద్రంలో ప్రత్యేక శిబిరం ఏర్పాటు చేశారు. 30 రోజుల పాటు కొనసాగే ఈ శిక్షణ శిబిరంలో జిల్లాలోని 7 ఏజెన్సీ మండలాల్లోని 75 మంది మహిళలు పలు కోర్సుల్లో శిక్షణ పొందుతున్నారు. ఈ సందర్భంగా శిబిరం నిర్వాహకురాలు సృజన మాట్లాడుతూ ప్రస్తుతం ట్రెండింగ్ను బట్టి గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు ఎంబ్రాయిడరీ, శారీ పెయింటింగ్పై శిక్షణ అందిస్తున్నామని చెప్పారు. ఏజెన్సీ ప్రాంతంలోని మహిళల నుండి విశేష స్పందన వస్తోందని హర్షం వ్యక్తం చేశారు. శిక్షణ తీసుకునే మహిళలు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో శిక్షణ సంస్థ ఏర్పాటు చేసి తమకు శిక్షణ ఇవ్వటం సంతోషంగా ఉందని తెలిపారు. శిక్షణ అనంతరం తాము సొంతంగా చిరు వ్యాపారాలు ప్రారంభించి ఆర్థికంగా స్థిరపడతామని సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు సృజన. ఈ క్యాంప్ అనేది మనకి ఎస్బీఐ ఆర్సెటి వాళ్ళు, అంటే గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంస్థ వాళ్ళు దీన్ని మొత్తం కండక్ట్ చేశారు. ఇందులో భాగంగా మహిళలకి కొన్ని కోర్సెస్ ఉంటాయి, మగవాళ్ళకి కూడా యువకులకు కూడా కోర్సులు ఉంటాయి. వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ మీద వాళ్ళు వచ్చి కోర్సెస్లో జాయిన్ అయ్యి నేర్చుకోవచ్చు. మనకి ఈ మగ్గం వర్క్ అనేది ఈ మధ్యలో ఉన్న ట్రెండింగ్ కాబట్టి ఆర్సెటి వాళ్ళు దీన్ని ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. సరిపోతుంది. 18 నుంచి 45 వయసు వాళ్ళు ఎవరైనా సరే దీంట్లో జాయిన్ అవ్వి నేర్చుకోవచ్చు.
నా పేరు నాగజ్యోతి, నేను ఏటూరు నాగారం నుంచి వస్తున్నాను. SBI RSETI rural self employment training ఇన్స్టిట్యూట్లో వస్త్ర చిత్రకళ ఉద్యమి fabric paints and embroidery works నేర్చుకోవడానికి వస్తున్నాను. ఎస్బీఐ ఆర్సెటి హసన్పర్తిలో ఉంది. ఆ సంస్థను మేము అక్కడికి వెళ్ళి నేర్చుకోలేకపోతున్నాం కాబట్టి ఏటూరు నాగారంకి తీసుకొచ్చి పెట్టారు. మేము ఈ అవకాశాన్ని మంచిగా వినియోగించుకోవాలని ఇందులో జాయిన్ అయ్యాం.
My name is Mohammed Ajmeera Shabana. మేము ఎస్బీఐ ఆర్సెటీలో రూరల్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో వస్త్ర చిత్ర కళా ఉద్యమి నేర్చుకోవడానికి వస్తున్నాము. మాకు 30 డేస్ పీరియడ్ చెప్పారు. 30 డేస్లో మేము ఏమైనా చేయగలుగుతామా అనుకున్నాం, కానీ మాకు 30 డేస్లో మగ్గం వేయడం వస్తుంది. 30 డేస్ వీళ్ళే మధ్యాహ్నం భోజనం ప్రొవైడ్ చేశారు. నీడిల్స్, మనం కుట్టడానికి నీడిల్స్, రింగ్స్, పెయింటింగ్స్ అన్నీ మేడం వాళ్ళే ప్రొవైడ్ చేశారు. మాకు చాలా బాగా అనిపిస్తుంది.